కి ఎప్పుడైతే వాటర్ అవసరం ఉంటుందో అప్పుడు మళ్ళీ విడుదల చేస్తుంది. జస్ట్ ఒక టూ స్పూన్స్ వేసినాము, ఆల్రెడీ టోటల్ కూడా పీల్ చేసుకుంది. సార్ మళ్ళీ వాటర్ వేస్తారు, ఒకసారి వాటర్ వేయండి. దాదాపు రెండు వందల యాభై నుంచి మూడు వందల లీటర్ల వాటర్ని పీల్చుకుంటుంది వన్ కేజీ. ఇంకా ఇంకా పోయండి, ఇంకా పోయండి, నో ప్రాబ్లం. టోటల్ పోసేయండి, మొత్తం పోసేయండి, నో ప్రాబ్లం.
మొత్తం గ్లాస్ అంతా మొత్తం పీల్చు.
పట్టేసుకోండి. చూడండి, దాదాపు వన్ కేజీ రెండు వందల యాభై నుంచి మూడు వందల లీటర్లు పీల్చుకుంటుంది. ఒక్కసారి మనము ఇసుకలో కలిపి చల్లినామంటే దాదాపు రెండు మూడు సంవత్సరాలు ఫార్మర్ మళ్ళీ వేయాల్సిన అవసరం ఉండదు. ఒకవేళ సౌడు భూములున్నా సౌడు తేలిపోతుంది. చూడండి, ఇంకా వాటర్ పోచినా పీల్చుకుంటది. చాలా మంది రైతులకు తెలియని విషయము. మరి ఇలాంటి గొప్ప ప్రొడక్ట్ని తప్పకుండా ప్రతి విలేజ్ విలేజ్ మనం కనుక తీసుకెళ్తే చాలా మంది రైతులకు హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాము.